CiniVruksham ప్రేక్షకులకు నమస్కారములు. చాలామంది ఐశ్వర్యరాయ్ని లాంటి అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకున్నాడు, కానీ కల్పనా రాయి దొరికింది అని అంటూ ఉంటారు. వివాహానికి ముందు ఐశ్వర్యలాగా ఉండేది, వివాహం తర్వాత కల్పనా రాయ్ లాగా అయ్యిందని తరచుగా ఈ మాట వినిపిస్తూ ఉంటుంది. అంటే తెలుగు సినీ పరిశ్రమలో కల్పనా రాయ్ అనే హాస్యనటి తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేయడం జరిగింది. కల్పనా రాయ్ చేసిన పాత్రలు చాలా సినిమాలో ఉన్నాయి. అయితే తన నిండైన విగ్రహం, తను మాట్లాడే మోడ్యులేషన్, డైలాగ్ చాలా హాస్యాస్పదంగా ఉండడం జరిగింది. అయితే కల్పనా రాయ్ చివరి దశలో చాలా దుర్లభమైన జీవితం అనుభవించాల్సి వచ్చింది. కల్పనా రాయ్ కాకినాడలో జన్మించారు 1942లో. ఆమె పేరు సత్యవతి. తల్లిదండ్రులు సత్యనారాయణ, సూర్యకాంతం. వీరి అమ్మాయి సత్యవతి. వీరు 10వ దశకంలోనే యంగ్ మెన్స్ క్లబ్లో చేరారు. ఆ యంగ్ మెన్స్ క్లబ్లో చాలామంది అల్లు రామలింగయ్య, రావు గోపాలరావు, రావి కొండలరావు, రాళ్లపల్లి ఇలాంటి చాలామంది అక్కడి నుంచే సినీ రంగానికి పరిచయం కావింపబడ్డారు. అయితే సత్యవతి కూడా 10 ఏళ్ల వయసులోనే యంగ్ మెన్స్ క్లబ్లో చేరడం జరిగింది. అయితే ఈమెకు మోహన్ రావు అనే అతనితో వివాహం జరిగింది. వీరిద్దరికీ ఒక అమ్మాయి కూడా కలిగింది. కల్పనా రాయి తెర మీద కనిపించి ఎందరికో హాస్యాన్ని పంచిన కల్పనా రాయ్ జీవితం చివరి దశలో చాలా అపహాస్యమే అయ్యింది. కల్పనా రాయ్ నమ్మిన వాళ్ళు స్వంత కూతురు మోసం చేయడంతో తనకు ఉన్న గృహాలు అమ్మివేసుకొని చాలా దుర్లభమైన జీవితం అనుభవించారు. కల్పనా రాయ్ గారికి అవకాశాలు లేక రాక, ఎవరు అవకాశాలు ఇవ్వలేక ప్రేక్షకుల అభిమానం తప్ప చివరకు తనకంటూ ఏమీ మిగిల్చుకోకుండా వెళ్ళిపోయారు. కల్పనా రాయ్ గారు చివరి రోజుల్లో నేను ఏనుగంత పెరిగాను కానీ ఎలుకంత కూడా ఏమీ సంపాదించుకోలేకపోయాను అని చాలా సన్నిహితులతో బాధపడుతూ ఉండేవారట.
ఎంతో హాస్యాన్ని పండించినటువంటి హాస్యనటి కల్పనా రాయి ఇంత దయనీయమైన స్థితిలో దుర్లభమైన స్థితి కావడానికి కారణం ఏమిటి? ఈ వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. కల్పనా రాయి గారు ఎంతో హాస్యాన్ని పండించి ఎందరి మెప్పు పొంది చివరకు తనకంటూ ఏమీ లేకుండా చేసుకున్నారు. ఆఖరికి తనకు సొంత ఇల్లు కూడా లేకుండా పోయింది కల్పనా రాయి గారికి. మరి ఇంత దుర్లభమైన జీవితం కల్పనా రాయి గారికి ఎందుకు వచ్చిందో వీడియో పూర్తి వరకు చూడండి. సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. కల్పనా రాయి గారు 4.5 దశాబ్దాల కాలంలో 450 పైచీలకు సినిమాల్లో నటించినటువంటి కల్పనా రాయి చివరి దశలో మరి ఎందుకు ఇంత దుర్లభమైన దయనీయమైన స్థితిలోకి వెళ్ళిపోయిందో ఈ వీడియో పూర్తిగా చూడండి. అయితే కల్పనా రాయి తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడం, వారి తల్లిగారు స్నేహితురాలతో యంగ్ మెన్స్ క్లబ్లో 10 ఏళ్ల వయసులోనే వీరు అందులో చేరడం జరిగింది. ఆ యంగ్ మెన్స్ క్లబ్లో ఈమెకు నెలకు 10 రూపాయల జీతంతో చేరడం జరిగింది. ఆ యంగ్ మెన్స్ క్లబ్లో ఎస్వి రంగారావు, అంజలీదేవి, రేలంగి, రావు గోపాలరావు, రాళ్లపల్లి వారిని అందరినీ చిత్ర పరిశ్రమకు అందించిన సంస్థ యంగ్ మెన్స్ క్లబ్ అండి. అందులో 10 ఏళ్ల వయసులో కల్పనా రాయి చేరడం జరిగింది. అయితే యంగ్ మెన్స్ క్లబ్లో సత్యవతి అనే పేరును కల్పనగా మార్చారు. చాలా రకాలైనటువంటి నాటకాల్లో కల్పన గారు నటించడం జరిగింది. కల్పనా రాయ్ గారు మట్టే బంగారం అనే నాటికలో నటించి బహుమతి కూడా అందుకోవడం జరిగింది. వీరు నాటకాలు వేస్తూనే సినిమా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉండేవారు. అప్పుడే మోహన్ రావు అనే వ్యక్తితో కల్పనా రాయ్ వివాహం జరిగింది. వీరిద్దరికీ అయితే వీరి కూతురు ఉషారాణి ఆ రోజుల్లో సినిమాల్లో నటించాలనే భావన ముందు కల్పన రాయ్ గారికి ఉండేది కాదు. అంటే కల్పన గారికి సినీ రంగం పట్ల కొంచెం దురాలోచన, సినీ రంగంలోకి వెళ్ళకూడదు అనే ఆలోచనతో ఉండేవారు. కల్పనా రాయ్ గారు సినిమా అంటే కాకి జీవితం, నాకొద్దు బాబు అని తరచుగా అంటూ ఉండేవారు.
తరచుగా వేస్తున్నటువంటి నాటకాలకు ఆదరణ తగ్గిపోయి జీవితం చాలా కష్టంగా మారుతున్న సమయంలో వీరి భర్త గారు కూడా వీరిపైనే ఆధారపడుతూ ఉండడంతో వీరి కూతురుని నటీమణి చెయ్యాలని అప్పుడు మద్రాసు చేరుకోవడం జరిగింది. అయితే చాలామంది దర్శకులను, నిర్మాతలను ఉషారాణిని తన కూతురుని తీసుకుని సినీ రంగంలో ఏదైనా అవకాశాలు వస్తాయని ప్రయత్నాలు చేస్తున్న సమయంలో చాలా రకాలైనటువంటి అడ్డంకులు జరిగి ఉషారాణికి సినిమా రంగ ప్రవేశం చేయించడానికి వీలు కాలేదు, అడ్డంకులు ఏర్పడ్డాయి. అయితే తన కూతురైన ఉషారాణికి సినిమా రంగంలో అవకాశాలు రాలేకపోవడంతో చాలామంది మీరు కల్పనా రాయ్ గారు మీరు సినిమా రంగంలో నటించవచ్చు కదా, మీరు ఇంతకుముందు చాలా నాటకాలు వేసిన అనుభవం ఉంది, మీరు ప్రయత్నాలు చేయండి అని చాలామంది కల్పనా రాయ్ గారితో అంటుండేవారు. అయితే కల్పనా రాయ్ గారు తను నటించాలనుకొని నీడలేని ఆడది అనే చిత్రంతో తొలిసారి కెమెరా ముందుకు సినిమాలో కనిపించారు కల్పన. అయితే నీడలేని ఆడది సినిమాలో తను నటించిన తర్వాత కల్పన అనే ఆర్టిస్టులు సినీ రంగంలో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు కనుక కల్పన పక్కన రాయ్ అని చేర్చారు. అప్పటి నుంచి కల్పన రాయ్గా పిలువబడ్డారు. కల్పనా రాయ్ గారు నటించిన మొట్టమొదటి చిత్రం నీడలేని ఆడది. అయితే మొదట విడుదలైన సినిమా ఓ సీత కథ. అందులో అల్లు రామలింగయ్య గారికి భార్యగా నటించడం జరిగింది. దానికి కల్పనా రాయ్ గారికి చాలా మంచి పేరు రావడం జరిగింది. ఇక కల్పనా రాయ్ గారు ఓ సీత కథ సినిమాలో మంచి పేరు తెచ్చుకోవడంతో చాలా వరకు అక్కడి నుంచి వీరు చాలా బిజీ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. కల్పనా రాయ్ గారికి మిమిక్రీ చేయడం చాలా బాగా వచ్చండి. తను మగవారి కంఠాలను కూడా అవలీలగా అనుకరిస్తూ చాలా మందికి వినోదాలు పంచారు. చాలా మందితో మిమిక్రీ చేస్తూ మాట్లాడేవారు. అయితే చిత్ర పరిశ్రమ కూడా కల్పనా రాయ్ని ఎంతో ఆదరించింది, ఎన్నో అవకాశాలు ఇచ్చింది. కల్పనా రాయ్ గారు అత్తగా, పిన్నిగాను, నర్సుగాను, సెక్రటరీగాను చాలా పాత్రలు వేశారు. ఇలాంటి వేషాలు ఏమున్నా కూడా కల్పనా రాయ్ గారికి కబురు వచ్చేది. ఆ సినిమాలో కల్పనా రాయ్ గారు తప్పకుండా ఉండాల్సిందే.
కల్పనా రాయి గారు రాజబాబు, మాడ, సారథి, అల్లు రామలింగయ్య చాలా తదితర నటులతో భార్యగా, ప్రియురాలుగా నటించి అందరి మన్ననలు పొందారు. అయితే కల్పనా రాయి గారు మొట్టమొదటి సినిమా రంగంలోకి వచ్చింది కూతురు ఉషారాణిని సినిమా రంగంలో అవకాశాలు ఇప్పించడానికి, సినీ రంగంలో నటించడానికి తీసుకొచ్చారు. అయితే ఉషారాణి గారు అవకాశాలు రాకపోవడంతో కల్పనా రాయి గారు సినీ రంగ ప్రవేశం చేసి ఎంతో బిజీ ఆర్టిస్ట్గా, హాస్యనటిగా నిలదొక్కున్నారు. అయితే వారి మనసులో వారి మనుమరాలైనటువంటి పరిమళతోనైనా సినీ రంగ ప్రవేశం, సినిమాలో అవకాశాలు ఇప్పించాలని ఎప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉండేది. తన మనుమరాలైనటువంటి పరిమళకు సినీ యాక్టింగ్ స్కూల్లో శిక్షణ ఇప్పించి చాలా సీరియల్స్లో, సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేయించడం జరిగింది. అయితే పరిమళ చిన్న చిన్న పాత్రలు వేస్తూ మంచి గుర్తింపు వస్తున్న సమయంలో ఒక అతనితో ప్రేమలో పడి వివాహం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మనుమరాలు కూడా ఎవరినో ప్రేమించి వివాహం చేసుకొని వెళ్ళిపోవడంతో మనుమరాలును పరిమళను సినీ రంగంలో మంచి అవకాశాలు ఇప్పించి ఒక మంచి హీరోయిన్గా కానీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కానీ చేద్దామనుకున్నంత లోపలనే మనుమరాలు కూడా తనను మోసం చేసి వెళ్ళిపోవడంతో తీవ్రమైన మనశ్శాంతితో చాలా వైకల్పం చెంది తన సొంత గ్రామమైన కాకినాడకు వెళ్ళిపోయారు. అయితే కాకినాడకు వెళ్ళిపోయిన కల్పనారాయికి అక్కడ ఉన్న బంధువులు, మిత్రులు కూడా ఎవరో తెలియనట్టు నటించారు. అంటే కల్పనా రాయి మంచి స్థితిలో ఉన్నప్పుడు బంధువులకు, మిత్రులకు చాలా మందికి చాలా రకాలుగా ఎంతో సహాయం అందించారు. వివాహాలకు కానీ, గృహ నిర్మాణాలకు కానీ, ఇల్లు కట్టుకున్న వారికి కానీ, పెళ్ళిళ్ళకు డబ్బులు ఇవ్వడం, చాలా రకాలుగా సహాయం చేసిన కల్పనారాయికి తను ఇలాంటి సమయంలో తన ఊరికి వెళ్ళినప్పుడు కల్పనా రాయిని ఎవ్వరు పట్టించుకోకపోవడం, గుర్తు లేనట్టుగా వ్యవహరించడంతో తీవ్ర మనశ్శాంతికి లోనయ్యింది. కల్పనా రాయి గారు సినిమాల్లో ఎంతో బిజీగా నటిస్తున్నప్పటికీ రేపటి గురించి వారు ఎప్పుడూ ఆలోచించలేదు. తన బంధువులు, మిత్రులు వారి గురించే ఆలోచించడం, వారికి సహాయం చేయడం, ఎప్పుడు భోజనాలు పెట్టడం, వాళ్ళ డబ్బు లేని వారికి డబ్బులు ఇవ్వడం, వివాహం చేసుకోలేకపోతున్న వారికి డబ్బులు ఇచ్చి వివాహాలు జరిపించడం, ఇలాంటివన్నీ సహాయాలు చేస్తూ తనకంటూ ఏమి లేకుండా చేసుకున్నారు.
అంతగా ఆదుకున్నటువంటి బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులను ఎంత ఆదుకున్నా కూడా వారందరూ ఇలా వీరి కల్పనారాయిని దూరం పెట్టడంతో తీవ్రమైన వేదనతో వారికి మధుమేహ వ్యాధితో లోనయ్యారు. అనారోగ్య సమస్యలు అనేవి అక్కడి నుంచి ప్రారంభమయ్యాయి. కల్పనారాయ్ గారు ఎప్పుడు కూడా నేను నటిగానే సినీ రంగ ప్రవేశం చేశాను, చివరి వరకు నటిస్తూనే పోతాను అని అనుకుంటూ ఉండేవారట. అయితే మధుమేహ వ్యాధితో చాలా అనారోగ్యం పాలయ్యి డబ్బులు కూడా లేని పరిస్థితిలో మందులు కొనుక్కోవడానికి డబ్బులు లేవు, ఉండటానికి తన ఊరిలో పెద్దలు ఇచ్చినటువంటి ఒక గృహంలోనే ఉంటూ ఉండేది. ఆ సమయంలో తనికెళ్ళ భరణి గారు కల్పనారాయ్ గారిని ఫోన్ చేసి మరీ సినీ రంగంలోకి రావాలి, మీకు మంచి అవకాశాలు వస్తాయి, మళ్ళీ ప్రయత్నించమని చెప్పడంతో తిరిగి కల్పనారాయ్ గారు సినీ జీవితంలోకి వచ్చారు. కల్పనారాయ్ గారు ఎవ్వరిపై ఆధారపడకుండా తన కొరకు వచ్చినటువంటి పాత్రలను అద్భుతంగా చేసేవారు. అయితే కాకినాడలో శారద సినిమా షూటింగ్ సమయంలో శారద గారికి కల్పనారాయ్ గారికి మంచి పరిచయం ఏర్పడడంతో శారద గారి వల్ల కూడా కల్పనారాయికి సినీ రంగంలో కొన్ని అవకాశాలు వచ్చాయి. శారద గారిని కల్పనారాయ్ ఎక్కువ అభిమానిస్తారు. వారిద్దరి పరిచయం కూడా, వారిద్దరు చాలా మంచి మిత్రులుగా ఉన్నారు. కల్పనారాయ్ గారు నటించిన చాలా సినిమాల్లో గోల నాగమ్మ, ఖైదీ, సంతోషిమాత మహత్యం, మూడు ముళ్ళ బంధం, ముద్దుల కృష్ణయ్య, శత్రువు, కలిసుందాంరా ప్రేమించుకుందాంరా ఇలాంటి చాలా సినిమాల్లో వారు వారికంటూ ఒక ప్రత్యేకమైన శైలిలో హాస్యాన్ని అందించారు. మంచి పేరు ప్రఖ్యాతలు రావడం జరిగింది. కల్పనారాయ్ గారు సోగ్గాడు సినిమాలో ఒక పేషెంట్గా మంచం పైన పడుకుని కేవలం అభినయంతో చాలా హాస్యాన్ని పండించారు. అద్భుతమైనటువంటి ఆ క్యారెక్టర్ చేయడం జరిగింది. కల్పనారాయ్ గారు హైదరాబాద్ వచ్చిన తర్వాత అద్దె ఇంట్లోనే కృష్ణానగర్లో ఉంటూ అద్దె కూడా కట్టలేని స్థితిలో ఆ సమయంలో సినిమాలో వచ్చే చిన్న చిన్న వేషాలకు చేస్తూ ఉండేవారు. చివరి సమయంలో వారికి తినటానికి భోజనం లేని పరిస్థితి ఏర్పడింది. మధుమేహ వ్యాధి ఓ పక్కన, ఆకలి బాధ మరి ఒక పక్కన, అవకాశాలు లేవు, ఉండటానికి ఇల్లు లేదు. వీరి చివరగా నటించిన సినిమాలు సోగ్గాడు, సుందరానికి తొందరెక్కువ. ఈ సినిమాలు చివరిగా వీరు కనిపించారు. అయితే కల్పనా రాయ్ గారికి ఆర్థిక స్తోమత లేక చాలా ఆర్థిక సమస్యలతో భోజనానికి కూడా కరువైపోయిన సందర్భంలో ఇంటి అద్దె కట్టలేని పరిస్థితిలో కొందరు సినీ ప్రముఖులు కల్పనా రాయ్ గారికి ఆదుకోవడం జరిగింది. కల్పనా రాయ్ గారు చివరి దశలో ఒక పక్క మధుమేహ వ్యాధితో బాధపడుతూ ఆకటికి అలమచించి కొందరు సహాయం చేసిన ఆ డబ్బులు సరిపోక 2007 ఫిబ్రవరి 2న ఆమె చనిపోవడం జరిగింది.